రెండు వేల పదకొండు డిసెంబర్ పంతొమ్మిది నేను చర్చి పైనుంచి సిలువ నుంచి దగ్గర ఉన్నటువంటి స్థలం నుంచి మేము డెకరేషన్ చేస్తూ పెయింట్లు వేస్తూ చక్కగా దాన్ని లైటింగ్తో అలంకరిస్తున్నప్పుడు కాలు జారి పడిపోయాను. పడిపోయిన తర్వాత కొంతసేపటికి నాకు వెంటనే నాకు మెలకు వచ్చింది. లెగిసిపోదాం అనుకున్నాక లేవలేకపోతున్నా, నీకు ఇక భాగం అంతా కూడా పని చేయట్లేదు. పైనుంచి ప్రియమైన బిడ్డలు, కొంతమంది బిడ్డలు, యవన బిడ్డలు వచ్చి తోటి వారు వచ్చి నన్ను మోసుకుని వెళ్ళి చర్చిలో పెట్టేశారు బలిపీఠం దగ్గర. అప్పుడు నేను చనిపోతానన్న ఆలోచన నాకు కలిగేసింది. ఇప్పుడు చనిపోతే ఎక్కడికి వెళ్తాను అని ఆలోచన చేస్తుంటే అయోమయంగా ఉంది. ఇంకా పరిపూర్ణంగా నేను దేవునిలో కొనసాగలేకపోతున్న ఆలోచన కలిగి అన్నీ నేను చేసినటువంటి ప్రతి నాకు నేను చేసిన చిన్నప్పటి నుంచి చేసిన పరిచయం అంతా జ్ఞాపకం వచ్చేస్తుంది. అన్నీ చేస్తున్నాను, అన్నీ అన్నీ చేశాను కదా. అన్నీ నేను ఒక పాస్టర్ గారు అబ్బాయిని, చర్చి విషయాల్లో చాలా విషయాలు నేను చాలా ఎక్కువగా బలంగా వాడబడ్డాను. పాటలు పాడాను, డ్రమ్స్ కొట్టాను, కరెంటు బిడించాను, మో మోసుకెళ్ళాను, మోత మోసాను, చక్కగా బరకాలు వేసాను, చాలా పరిచయం చేశాను. ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళిపోతాను నేను? పరలోకానికే అన్న ఆలోచన నాకు కలిగింది. ఫస్ట్ ఫోన్లో చనిపోతున్నాను, కానీ తర్వాత నా మనసులో గద్దింపు వస్తుంది. దేవుడు అంటున్నాడు, అవేమీ కూడా లెక్కలోనికి రావంటున్నాడు. ఏందంటే ప్రతి విషయంలో కూడా నీవు ఘనత పొందుకున్నావు. ప్రతి విషయంలో ఏం పొందుకున్నావు నువ్వు? ఘనత. అంటే నేను చేశాననేటువంటి ఆలోచన నాకు కలిగింది. మనుషులు కూడా నన్ను పొగిడారు. కనుక నీకు రావలసిన ప్రతిఫలం ఆల్రెడీ భూలోకంలో నీకు వచ్చేసింది. ఇంక పరలోకంలో ఏది? నిజంగా యథార్థంగా చెప్తాను నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా బుర్రకాయ, నా యొక్క మెదడు కంప్యూటర్ ఎలాగైతే స్కాన్ చేస్తుందో, మనం ఒక ఒక ఒకటి అడిగినప్పుడు దాన్ని మొత్తం ఎక్కడెక్కడ ఉందో చూ అడుగుతుంది, అవును కదా. ఇప్పుడు జీవన్ మన ఫోన్ నెంబర్ చూడండి, మనం పేరు కొట్టగానే మన సెల్ ఫోన్లో ఐదు వేల ఫోన్ కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి, మనుషులు ఫ్రెండ్స్ నెంబర్లు, అవును కదా. ఏ పేరు కొడితే ఆ పేరు మొత్తం ఐదు వేల నుంచి అది పట్టుకొచ్చి అక్కడ ముందే పెడుతుంది, అవును కదా. ఐదు వేల ఫోన్ నెంబర్లోంచి మనం అడిగిన ఫోన్ నెంబర్ పట్టుకొచ్చి ముందు పెట్టేస్తుంది. అలాగా నా బుర్రకే మొత్తం అన్నీ స్కాన్ చేసి చూస్తుంటే ఎక్కడ కూడా నిజమే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా మనుషులకు ఘనత వచ్చేట్లుగా చేశాను ప్రభువా అని అనిపించింది. పశ్చాత్తాపడిన ఖర్చుని ఖర్చిన దేవుని అడిగిన ప్రభువా, ఎక్కడి నుంచి నీకు ఘనత వచ్చినట్లుగా నేను పరిచర్య చేస్తాను, ఒక్కసారి అవకాశం దయచేయను అని ప్రార్థన చేశాడు. నేను నాటి నుండి నేటి వరకు కూడా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ క్షణమే ఆ రాత్రి దేవుడు నన్ను నా చిన్న ప్రార్థన, ఆ ఒక చిన్న ప్రార్థన విశ్వాసంతో నమ్మకంతో దేవునికి చేయగలిగినటువంటి విశ్వాసం ఆయనకు కూడా కలిగింది. దేవునికి స్తోత్రం కలిగాక. ఒక అవకాశం ఇస్తే నా కుమారుడు నా నిమిత్తమే యథార్థంగా పరిచర్య చేయగలిగిన విశ్వాసం దేవునికి కూడా కలిగింది. దేవునికి స్తోత్రం కలిగా. ఆయన చేయనుద్దేశించినటువంటి ఆ యొక్క ఆ మరణం ఆ సమయంలో దేవుడు నన్ను తప్పించాడు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా. ఆయన పశ్చాత్తాపడి మరలా నాకు మరింత ఆయుష్ని దేవుడు ఇచ్చాడు. ఈ రోజున మీకు అందరికీ సేవకునిగా, మీకు అందరికీ ఒక చక్కటిటువంటి పరిచారకునిగా దేవుడు నన్ను నిలబెట్టాడు. కనుక నేను అంటున్నాను, దేవుని సన్నిధిలో మనం యథార్థంగా ప్రార్థన చేయగలిగితే ఆయన మన పట్ల గొప్ప కార్యం చేయగల సమర్థవంతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రాత్రి నా దగ్గరకు వచ్చిన డాక్టర్ ఏమన్నాడు తెలుసా? పాస్టర్ గారు, మీ అబ్బాయి లేచి కూర్చోలేడు, మంచం మీద కూర్చోలేడు కూడా, ఎందుకంటే నడుము తగిలేసింది కనుక లేపి మీరు లేవనెత్తాలి, కూర్చోబెట్టాలి అన్నాడు. కానీ ఈ రోజున ప్రియమైన అనేక మందులను దేవుడు అనేకులను నిలబెట్టేవారుగా, అనేకులను కూర్చోబెట్టేవారుగా దేవుడు నన్ను చేశాడు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా. దేవుడు అనుకున్నాడేమో, ఈ నా కుమారుడు చేసిన ప్రార్థన యథార్థమైంది కనుక నేను కార్యం చేయాలి, నేను చేయను ఉద్దేశించిన కీడు నేను చేయలేదనా ఆపేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే నేను మీరు ఏ పరిస్థితి అయినా సరే, ఏది ఏ మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఎప్పటికైనా కూడా ఇది జరగదు అని అనుకున్న పరిస్థితుల్లో కూడా దేవుడు మీరు యథార్థంగా ప్రార్థన చేయగలిగితే ఆయన మీ పరిస్థితిని మార్చగల సమర్థవంతుడు. దేవునికి స్తోత్రం.